పరాశర మహర్షిం వందే జ్యోతిషశాస్త్ర ప్రవర్తకం విష్ణుపురాణకర్తారం మునిపుంగవ సుశ్రద్ధయా. నమస్కారం మిత్రులారా, మనం మహాభారతంలోని ప్రతి పాత్రను ఒక బృహత్తర గ్రంథంలా అర్థం చేసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది ఒక గొప్ప తపస్వి, ఒక జ్యోతిష్య పితామహుడు, పురాణాల రచయిత మరియు మహాభారత కథకు ఒకానొక విధంగా అసలు మూల పురుషుడు పరాశర మహర్షి. మహాభారతం అంటే మీకు కురుక్షేత్ర యుద్ధభూమి, శ్రీకృష్ణుడు, అర్జునుడు గుర్తుకొస్తారు. ఈ మహా ఇతిహాసం ఈ పాత్రలందరికంటే ముందు ఒక అడవిలో కేవలం ఒక్క మహర్షి జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటనతో మొదలై ఆ తర్వాత అపారమైన జ్ఞానంతో, శాంతంతో ముగిసిందని మీకు తెలుసా? మహాభారతంలో ఈయన ప్రస్తావన అక్కడక్కడా వచ్చినా ఈయన పాత్ర కథకు ఒక ప్రధానమైన మూలస్తంభం లాంటిది. పురాణాల ప్రకారం పరాశరుడి వంశం ఎంతో గొప్పది. అది బ్రహ్మదేవుడి నుంచి నేరుగా వచ్చిన బ్రహ్మవంశం. ఈ వంశానికి చెందిన వారంతా గొప్ప జ్ఞానవంతులు, మహర్షులు. ఈ వంశం యొక్క మూల పురుషుడు, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి నుంచి ఈ వంశం మొదలైంది. బ్రహ్మ మానసపుత్రుల్లో సప్తఋషులలో ఒకరైన వశిష్ఠుడు తన జ్ఞానానికి మరియు ధర్మానికి ప్రసిద్ధి చెందారు. వశిష్ఠ మహర్షి పరాశర మహర్షికి తాతగారు. వశిష్ఠుడి కుమారుడు శక్తి మహర్షి. శక్తి మహర్షి కూడా గొప్ప తపశ్శక్తి ఉన్నవారు. దురదృష్టవశాత్తు ఒక రాజు శాపానికి గురై ఆయన మరణించారు. ఆయన మరణం తర్వాతనే పరాశరుడు జన్మించారు. శక్తి మహర్షి కుమారుడు పరాశర మహర్షి. ఈయన తన వంశంలోనే అపారమైన జ్ఞానాన్ని, జ్యోతిష శాస్త్రాన్ని మరియు పురాణాలను అందించారు. ఆయన పేరు మీదనే పరాశర సంహిత, విష్ణు పురాణం వంటి అనేక గ్రంథాలు ఉన్నాయి. పరాశర మహర్షి ఈ విధంగా బ్రహ్మవంశంలో పుట్టి ఆ వంశ ప్రతిష్టను ఇనుమడింపచేసి మానవాళికి జ్ఞానాన్ని అందించిన ఒక గొప్ప మహర్షి. పరాశరుడి తండ్రి శక్తి మహర్షి ఒక మహాతపస్వి. ఒకరోజు శక్తి మహర్షి ఒక అడవి మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు సౌదాస అనే రాజు కల్మాషపాదుడికి ఎదురయ్యారు. రాజు దారి ఇవ్వడానికి నిరాకరించగా శక్తి మహర్షి కోపంతో రాజుకు రాక్షసుడిగా మారే శాపాన్ని ఇచ్చారు. ఈ శాప ప్రభావంతో రాజు రాక్షసుడిగా మారి శక్తి మహర్షిని భక్షించారు. ఈ విషాదకరమైన సంఘటన జరిగినప్పుడు పరాశరుడి తల్లి అదృశ్యంతి గర్భవతిగా ఉన్నారు. తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి పరాశరుడు యజ్ఞాన్ని ప్రారంభించాడు. ఈ యజ్ఞం రాక్షసులందరినీ నాశనం చేయడానికి ఉద్దేశించబడింది. ఆయన కోపం మరియు తపోశక్తి ఎంత అపారమైనవంటే లోకాలన్నీ భయంతో వణికిపోయాయి.
అప్పుడు ఆయన తాత మహర్షి వశిష్ఠుడు, ఇతర మహర్షులు పరాశరుడిని శాంతపరిచి ఈ విధ్వంసాన్ని ఆపమని కోరారు. వారి మాటను గౌరవించి పరాశరుడు తన కోపాన్ని అదుపులో పెట్టుకుని యజ్ఞాన్ని ఆపారు. ఈ సంఘటన ఆయన కోపం మరియు విధ్వంసం కలిగించగల శక్తి ఎంత గొప్పవో, అలాగే తనను తాను నియంత్రించుకునే ఆయన సామర్థ్యం అంతకంటే గొప్పదని రుజువు చేస్తుంది. పరాశరుడి జీవితంలో అత్యంత కీలకమైన సంఘటన ఒకరోజు యమునా నదిని దాటుతుండగా జరుగుతుంది. ఆయన పడవ నడుపుతున్న ఒక అందమైన యువతిని చూస్తారు. ఆమె పేరు సత్యవతి. ఆమె శరీరం నుంచి వచ్చే చేపల వాసన వల్ల ఆమెను మత్స్యగంధి అని కూడా పిలుస్తారు. పరాశరుడు ఆమె వినయానికి, పవిత్రతకు ముగ్ధుడై ఆమెతో తనలో ఉన్న జ్ఞానాన్ని పంచుకోవాలని కోరుకుంటారు. సత్యవతి తన పవిత్రత గురించి సందేహం వ్యక్తం చేసినప్పుడు పరాశరుడు ఆమెకు మూడు గొప్ప వరాలిస్తారు. మొదటి వరం వల్ల ఆమె శరీరానికి దివ్య పరిమళం వస్తుంది. రెండవ వరం వల్ల ఆమె కన్యత్వం చెక్కు చెదరకుండా ఉంటుంది. మూడవ వరం వల్ల ఆమెకు ఒక గొప్ప కుమారుడు జన్మిస్తాడు. ఆ వరాల ఫలితంగానే జన్మించిన కుమారుడే మన వేదవ్యాసుడు. వ్యాసమహర్షి మహాభారత రచయిత అని మాత్రమే మనకు తెలుసు. కానీ ఆయన జ్ఞానానికి, ధర్మానికి మూలం పరాశరుడు. పరాశరుడు కేవలం వ్యాసుడికి జన్మనివ్వడమే కాదు, తనకున్న జ్ఞానాన్ని మొత్తం తన కుమారుడికి అందించి ఆ జ్ఞాన ప్రవాహానికి వారధిగా నిలిచారు. మహాభారతంలో పరాశరుడు ప్రత్యక్షంగా ముఖ్యమైన పాత్ర పోషించకపోయినా ఆయన యొక్క ప్రస్తావన మరియు బోధనలు ఈ గ్రంథంలో తరచుగా కనిపిస్తాయి. తన జ్ఞానంతో మరియు తపస్సుతో ఆయన భారతీయ తత్వానికి, జ్యోతిష్యానికి గొప్ప దోహదాలు చేశారు. ఈయన రచించిన విష్ణు పురాణం విశ్వవిజ్ఞాన సర్వస్వం లాంటిది. ఇందులో సృష్టి, ప్రళయం, వివిధ వంశాలు, మన్వంతరాలు మరియు విష్ణువు యొక్క వివిధ అవతారాల గురించి లోతైన జ్ఞానం ఉంది. బృహత్ పరాశర హోరాశాస్త్రం భారతీయ జ్యోతిష్యానికి మూల గ్రంథాలలో ఇది అత్యంత ముఖ్యమైనది. ఇది జ్యోతిష్యం గురించి, గ్రహాల స్థానాలు, వాటి ప్రభావాలు మరియు మానవ జీవితంపై వాటి ప్రభావాల గురించి అత్యంత ప్రామాణికమైన విషయాలను వివరిస్తుంది. చూశారు కదా, ఒక మహర్షి జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన, ఒక వరం. ఈ చిన్న విషయాలే మన చరిత్రకు, ధర్మానికి ఇంత పెద్ద పునాది వేశాయి. పరాశరుడు తన కోపాన్ని జయించిన ఒక మహర్షి మరియు తన దివ్యజ్ఞానాన్ని లోకానికి పంచిన ఒక గురువు. ఆయన మనకు కేవలం ఒక కథను కాదు, జ్ఞాన సంప్రదాయాన్ని అందించారు. పరాశరుడి పాత్ర మానవ జీవితంలో జ్ఞానం మరియు నియంత్రణ యొక్క ప్రాముఖ్యతను మనకు బోధిస్తుంది. మహాభారతం అంటే కేవలం యుద్ధం కాదు, అది మన ధర్మం, మన పురాణాలు, మన జ్ఞాన ప్రవాహం.
తరువాత ఎపిసోడ్లో మరొక అద్భుతమైన పాత్రతో మీ ముందుకు వస్తాను. ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరిన్ని మరుగున పడిన పాత్రలు, రహస్యాల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతవరకు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ధన్యవాదాలు.